30 లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ కలిగిన మా ksk home ఛానల్లో మీ షాప్ లేదా బిజినెస్ ని ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మెయిల్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. kskwonders@gmail.com.
Hi viewers, welcome back to our channel KSK home. సరికొత్త కలెక్షన్స్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ కలెక్షన్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ 499 నుంచి 1999 వరకు sarees అనేవి ఉన్నాయి. దాంట్లో కూడా 5% డిస్కౌంట్ మనకి ఈ 1 వీక్ 10 డేస్ వరకు 5% డిస్కౌంట్ అనేది ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఈ వీడియోలో ఏది నచ్చినా కూడా మిస్ చేసుకోకుండా డిస్కౌంట్ లోపే మీ సొంతం చేసుకోండి. అండ్ అలాగే ఈ లొకేషన్ వచ్చేసి ఖైరతాబాద్ ఎర్రమంజిల్ ఇషాశ్రీ కలెక్షన్స్. ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే సేల్ చేస్తారు వీళ్ళు. మరి ఆ కలెక్షన్స్ అన్ని ఎలా ఉన్నాయో చూపించడానికి నేను రెడీ. మీరు రెడీయా? Let's go. Viewers, ఇప్పుడు శారీ కలెక్షన్స్ అన్నీ ఎలా ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి మనకి 350 రూపీస్. అంటే మనము డైలీ వేర్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఈ మధ్య long frocks, umbrella cut frocks ఇవన్నీ చాలా ఫ్యాషన్ అయిపోయాయి కదా. ఇలాంటి sarees తీసుకొని అలా స్టిచ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనకి శారీ అంతా కూడా ఇలా వచ్చింది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇంకా అంతా టోటల్గా శారీ అంతా ఇలాగే ఉంది. స్పెషల్గా పళ్ళు అనేది ఏం లేదు, దీనికి పళ్ళు అనేది ఏం లేదు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్. మనం ఇలా తీసుకొని లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవాలి అంటే కూడా మనకి బ్లౌజ్ పార్ట్ ఏదైతే ఉందో దీన్ని మనం బాడీ పార్ట్గా పెట్టుకొని ఫ్రాక్ స్టిచ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మనం నార్మల్గా ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవాలి అంటే మీటర్ వైజ్గా తీసుకొని స్టిచ్ చేయిస్తే చాలా కాస్ట్ పడుతుంది. మనం ఇలా కొంచెం తక్కువ ప్రైస్లో మంచిగా ఉన్న ఫ్యాబ్రిక్ sarees తీసుకొని స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒక టిప్ అని కూడా చెప్పొచ్చు. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, నేను కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ 350 రూపీస్. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మనం డైలీ వేసుకోవడానికి కూడా బాగుంటాయి. 350. ఇందాక నేను 5% డిస్కౌంట్ అని చెప్పాను కదా, ఆ డిస్కౌంట్ చెప్పింది కూడా ఈ 350 రేంజ్లో ఉన్న శారీ మాత్రం కాదు. ఇందులో మాత్రం ఎటువంటి డిస్కౌంట్ లేదు. నెక్స్ట్ ఉన్న కలెక్షన్స్లో అన్నిట్లో డిస్కౌంట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ రేంజ్లో చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ప్యారెట్ ప్రింట్ అనేది వచ్చింది.
చూద్దాం డీటెయిల్డ్గా. నావీ బ్లూ అండ్ పింక్ బార్డర్తో వచ్చింది. శారీ అంతా కూడా మనకి గోల్డ్ కలర్తో అవుట్లైన్ అనేది ఇచ్చున్నారు. శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అంతా కూడా చాలా రిచ్గా కనిపిస్తుంది గోల్డ్ ప్రింట్ రావడం వల్ల. శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్లో వచ్చింది, ప్యారెట్ ప్రింట్ అంతా కూడా. చూడండి శారీ అంతా ఇలా వచ్చింది. టోటల్గా శారీ ఇలా వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఉంది చూడండి. ఇలాంటి బ్లౌజ్ రావడం వల్ల మనం శారీ వేర్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 399. ఇందులో డిస్కౌంట్ ఉంది. 350లో మాత్రమే డిస్కౌంట్ లేదు. దాని తర్వాత నెక్స్ట్ రేంజ్లో ఉన్న sarees అన్నిట్లో డిస్కౌంట్ అనేది ఉంది. 399 రూపీస్. ఈ 1 వీక్ 10 డేస్లో పర్చేస్ చేసే వాళ్ళకి 5% డిస్కౌంట్. ఇందులో కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది. ఏ శారీ తీసుకున్నా కూడా కాంట్రాస్ట్ బార్డర్తో ఇచ్చున్నారు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఆరెంజ్ అండ్ పింక్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది కలర్. ఈ శారీ వచ్చేసి కూడా ఓన్లీ 399, అంటే మనకి 400 రూపీస్ కూడా లేదు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలాంటివి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అదే రేంజ్లో ఉన్నాయి sarees, కాకపోతే ఇవి డైలీ వేర్ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంత వాష్ చేసినా కూడా మనకి ఇలాగే ఉంటుంది శారీ అంతా కూడా. మిషన్ వాష్ ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని శారీస్లో మిషన్ వాష్ చేసుకుంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది అంటారు కదా, ఈ శారీ అలా లేదు, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో నేను 1 or 2 చూపిస్తున్నాను మీకు. ఈ sarees వచ్చేసి కూడా ఓన్లీ 499, అంటే 500 రూపీస్ లేనిది మనకి డైలీ వేర్ శారీ మంచిగా రావట్లేదు ఇప్పుడు. కానీ వీళ్ళ దగ్గర ఈ 500 రూపీస్ శారీ కూడా 5% డిస్కౌంట్లో వస్తుంది 1 వీక్ 10 డేస్ లోపు పర్చేస్ చేసిన వాళ్ళకి. కలర్స్ ఇందులో ఒకటి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. మనం వేసుకున్నా కూడా వేసుకున్నట్లుగానే ఉండదు ఇలా లైట్ వెయిట్ ఉన్న sarees వేసుకుంటే. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, శారీ అంతా ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్గా ఇచ్చారు, బాగుంటుంది ఇలా ప్లెయిన్గా బ్లౌజ్ రావడం కూడా. అన్ని శారీస్లో బ్లౌజ్ ఇలాగే వచ్చింది. ఈ sarees వచ్చేసి కౌ ప్రింట్ sarees. ఇప్పుడు చాలా ట్రెండ్ అయిపోయాయి కౌ ప్రింట్ sarees. ఫ్రాక్స్లో అయినా మనకి లెహంగాస్లో అయినా శారీస్లో అయినా చాలా వేర్ చేస్తున్నారు, చాలా బాగున్నాయి. ఈ శారీ వచ్చేసి మనకి అంతా కౌ ప్రింట్తో వచ్చింది. మధ్య మధ్యలో అంతా కూడా మనకి చిన్నది ఒక గ్లిటర్ వర్క్ అనేది ఇచ్చారు. ఈ గ్లిటర్ వర్క్ ఉండడం వల్ల కొంచెం హైలైట్ అవుతుంది శారీ అంతా కూడా. ఒకసారి శారీ అంతా ఎలా ఉందో చూద్దాము. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, హ్యాండ్ పార్ట్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు బార్డర్ లాగా. ఇదంతా కూడా మనం బ్యాక్ అండ్ ఫ్రంట్ వేసుకోవచ్చు. టోటల్గా శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. పైన కింద బిగ్ సైజ్ బార్డర్ వచ్చేసి మిడిల్లో అంతా కూడా మనకి కౌ ప్రింట్ వచ్చేసింది. చాలా బాగుంది. అండ్ క్లాత్ వైజ్గా చూస్తే కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499, అంటే 500 కూడా లేదు. బాగున్నాయి కదా కలెక్షన్స్ అన్ని. నైస్. శారీ అంతా కూడా ఇలా వచ్చేసింది. పళ్ళు నైస్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. నేను జస్ట్ ఒక 2 కలర్స్ చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ కలర్, నెక్స్ట్ వచ్చేసి మనకి జార్జెట్ శారీ అంతా కూడా ఒకేలా ఉంటుంది. ఇది చూడండి ఇలా వస్తుంది శారీ అంతా కూడా టోటల్గా. దీనికి పళ్ళు, బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. అసలు క్లాత్ మాత్రం చాలా బాగుంది. అసలు చూడండి ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది. ఇలాంటి చిన్న ప్రింట్ ఉన్న sarees మనం డ్రెస్ డిజైన్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మనము అంబ్రెల్లా కట్ పెట్టుకొని స్టిచ్ చేయించుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్ అండ్ ఇలాంటి ప్రింట్ ఉన్న శారీతో మనం స్టిచ్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. కింద వచ్చేసి మనకి బార్డర్లో అంతా కూడా మనకి లేస్ ఇచ్చారు చూడండి. చూడండి ఇదంతా కూడా మనకి శారీ అంతా కూడా లేస్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే సూపర్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్. ఇందులో కూడా 2-3 కలర్స్ ఉన్నాయి. Maroon colour, maroon, blue. Nice. 550 rupees కాబట్టి బాగుంది. నెక్స్ట్ కలెక్షన్స్ వచ్చేసి కొంచెం పార్టీ వేర్ లుక్లో ఉన్న sarees చూద్దాము. చూడండి శారీ అంతా కూడా ఇలా వచ్చింది. మనకి రెడ్ కలర్ బార్డర్ వచ్చేసి శారీ అంతా కూడా మనకి డిఫరెంట్ షేడ్, అంటే లైక్ బ్లూ అని చెప్పుకోవచ్చు, బ్లూ ఆర్ గ్రీన్. ఇప్పుడు శారీ అంతా ఓపెన్ చేసి చూద్దాము. రెడ్ కలర్ రావడం వల్ల మనం వేసుకున్నప్పుడు కూడా చాలా రిచ్ లుక్ అనేది వస్తుంది శారీకి. ఇది వచ్చేసి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారో పళ్ళు, చాలా బాగుంది. ఇదంతా పళ్ళు. అండ్ శారీ వచ్చేసి చూడండి రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. మనం నైట్ టైంలో పార్టీస్కి వేసుకుంటే చాలా షైన్ అవుతుంది. శారీ అంతా కూడా మనకి పీకాక్స్ ఇచ్చారు. కింద వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది, బిగ్ సైజ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా ఓవరాల్గా ఇలాగే ఉంది. నైస్. బ్లౌజ్ మాత్రం ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బ్రోకెట్ బ్లౌజ్ లాగే వచ్చింది, సూపర్గా ఉంది. ప్లెయిన్గా ఏం రాలేదు. చూడండి బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇదంతా కూడా మనం బాడీకి ఫ్రంట్ అండ్ బ్యాక్ పెట్టుకొని ఈ బార్డర్ వచ్చేసి మనం హ్యాండ్స్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. నైట్ టైం ఫంక్షన్స్కి వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్. ఇంకా దీంట్లో 5% డిస్కౌంట్ తీస్తే ఇంకా తక్కువకి పడుతుంది. అంటే ఒక 500 చేంజ్ అనుకోండి. ఇంత రిచ్ లుక్ ఉన్న శారీ అంత తక్కువ ప్రైస్లో దొరకడం అసలు సాధ్యం కాదు. కాబట్టి వెంటనే నచ్చితే మీ సొంతం చేసుకోండి. అండ్ ఇలాంటి sarees మనం ఎంత వాష్ చేసినా కూడా ఇలాగే ఉంటాయి, అసలు ఏం డ్యామేజ్ అవ్వడం కానీ అలాంటివి ఏమి ఉండవు. అండ్ స్పెషల్లీ మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇందులో సెకండ్ కలర్ వచ్చేసి peach pink and yellow, yellow border ఇచ్చేసి పీచ్ పింక్ కలర్లో వచ్చింది, 650 రూపీస్. నెక్స్ట్ శారీ వచ్చేసి నారాయణపేట శారీ. ఇప్పటి వరకు మనం నారాయణపేటలో ప్లెయిన్లోనే చూసాము, కానీ ఇక్కడ ప్రింటెడ్లో కూడా నారాయణపేట sarees ఉన్నాయి. చాలా బాగున్నాయి. నేనైతే ప్రింటెడ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను.
చూడండి, యాజ్ టీజ్గా అదే లుక్ ఇచ్చున్నారు. కాకపోతే మనకి పైన అంతా కూడా మనకి ఇలా వర్క్ అనేది ఇచ్చారు. చిన్న ప్రింట్ వచ్చి చాలా బాగుంది. Big size border, green and maroon combination చాలా బాగుంది. కాంట్రాస్ట్ గా బ్లౌజ్ వేసుకుంటే కూడా సూపర్ గా ఉంటుంది. ఒకసారి ఇది ఎలా ఉందో చూద్దాము. ఇందులో కూడా టూ కలర్స్. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. నేను మామూలుగా ఏది చూపించినా కూడా 1 or 2 చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో అంతా కూడా చాలా లెంత్ అయిపోతుందని. మీకు ఏది నచ్చినా కూడా మీరు ఈజీగా ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఈ శారీకి చూడండి, ఆల్రెడీ టెసల్స్ కూడా వేసి ఉన్నాయి. చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుంది, కాటన్ క్లాత్ చాలా బాగుంది. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, శారీ అంతా ఇలా వచ్చింది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ప్లెయిన్ గా ఇచ్చారు. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ గా ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా ప్లెయిన్. అండ్ ఇదంతా కూడా మనం హ్యాండ్స్ లో వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, రిచ్ గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 699 రూపీస్. నార్మల్ గా నారాయణపేట్ sarees అంటేనే 1000 ప్లస్ లో ఉంటాయి కదా, కానీ ఇక్కడ మాత్రం క్లాత్ కూడా చాలా బాగుంది. 700 రూపీస్లోనే విత్ ప్రింట్తో వస్తుంది. శారీ అంతా కూడా ప్లెయిన్గా లేకుండా విత్ ప్రింట్తో వస్తుంది కాబట్టి నాకైతే బాగా నచ్చాయి. నేను 2-3 మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి cotton sarees. Cotton sarees కూడా చూడండి, మనకి ఇమేజ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది కదా, యాజ్ టీజ్గా మనం వేర్ చేసుకుంటే కూడా అలాగే ఉంటుంది. కాటన్ శారీ ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ 350 రూపీస్. మనకి పోను పోను cotton sarees ఖచ్చితంగా అవసరం కాబట్టి తక్కువ ప్రైస్లో ఉన్నప్పుడే మిస్ చేసుకోకుండా తీసుకోవాలి. 350 రూపీస్. మనం ఇందులో బ్లౌజ్ మాత్రం లేదు, ఓన్లీ శారీ మాత్రమే ఉంది. 350 రేంజ్లో ఉన్నది మాత్రం ఓన్లీ శారీ ఇలా వస్తుంది మనం వేర్ చేసుకుంటే. క్లాత్ కూడా చాలా బాగుంది. నేను ఒక్కసారి తీసి చూపిస్తాను. క్లాత్ చాలా బాగుంది. And pure cotton and handloom నుంచి వీళ్ళు డైరెక్ట్గా పర్చేస్ చేశారంట. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉంది. బ్లౌజ్ మాత్రమే లేదు కానీ సూపర్గా ఉంది. మళ్ళీ మనకి ఇప్పుడు కాంట్రాస్ట్గా బ్లౌజ్ వేసుకోవడం అనేది చాలా ట్రెండ్ అయిపోయింది కాబట్టి మనం ఏ బ్లౌజ్ అయినా సరే వేసుకొని మ్యాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించేవి మాత్రం 350 రేంజ్లో ఉన్న sarees. నెక్స్ట్ రేంజ్లో కూడా ఉన్నాయి కాటన్ sarees లో. ఇది తీసుకోరా. ఈ శారీ వచ్చేసి విత్ బ్లౌజ్తో ఉంది, సేమ్ కాటన్ శారీ. ఇక్కడ ఉన్న cotton sarees అన్ని కూడా హ్యాండ్లూమ్ నుంచి డైరెక్ట్గా పర్చేస్ చేశారు. Pure cotton, 100% cotton. ఒకసారి నేను ఓపెన్ చేయకుండా నార్మల్గా తీసి చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి 450 రూపీస్. ఇమేజ్ చూడండి, ఓన్లీ 450. మినిమం మనకి ప్యూర్ కాటన్, మంచి కాటన్ రావాలి అంటే 800 ప్లస్లో ఉండాలి. కానీ వీళ్ళ దగ్గర మాత్రం 450 రూపీస్ నుంచే ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. నేను ఒక 3-4 కలర్స్ చూపిస్తాను. లావెండర్ కలర్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా 699. నెక్స్ట్ రేంజ్ sarees కూడా ఉన్నాయి. అంటే ఇంకా ముందు ముందు cotton sarees చాలా ఇంపార్టెంట్ అనేసి వీళ్ళు చాలా రేంజెస్లో తెచ్చారు cotton sarees.
ఇమేజ్లో చూస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది. విత్ బ్లౌజ్తో ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 699. ఇందులో కూడా చాలా డిజైన్స్, కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ 699. నెక్స్ట్ శారీ కలెక్షన్ వచ్చేసి ఆనియన్ కలర్లో విత్ మెజెంటా బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ వెయిట్ కూడా చాలా ఉంది. శారీ బాగుంది. అంటే మనకి బార్డర్లో కూడా మనకి చిన్నగా సిల్వర్ థ్రెడ్డింగ్ అనేది ఇచ్చారు, షైన్ అవుతుంది చూడండి, బాగుంది. అండ్ మనకి లాంగ్ నుంచి చూస్తే అచ్చం కాటన్ శారీ వేర్ చేసినట్లుగానే ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇదంతా కూడా టోటల్ శారీ. అండ్ మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి పళ్ళు కూడా బాగానే వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599. బాగుంది శారీ. మనం మెషిన్లో వాష్ చేసినా కూడా అసలు ఏం ప్రాబ్లం రాదు, బాగుంది. అండ్ ఈ శారీ కూడా డిఫరెంట్ లుక్లో బాగుంది. ఈ శారీ అంతా కూడా మనకి టోటల్గా శారీ మొత్తం ఇలా వచ్చింది. పళ్ళు మాత్రం ఇలా ఇచ్చారు, ఒక చిన్నగా వచ్చింది. కింద అంతా కూడా మనకి టెసల్స్ అనేది ఇచ్చారు, టెసల్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి కొంచెం బ్రోకెట్ బ్లౌజ్ లాగా వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్, 850. నెక్స్ట్ శారీ కలెక్షన్ వచ్చేసి మనకి కొంచెం డిఫరెంట్ లుక్లో ఉన్నాయి. ఇలా వచ్చింది. కాంట్రాస్ట్గా బార్డర్ అనేది చాలా హైలైట్ అవుతుంది, బాగుంది. ప్రింట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ లాగే కనిపిస్తుంది. లాంగ్ నుంచి చూస్తే మాత్రం అలాగే ఉంది. యాస్టీస్గా ప్రింట్ కూడా మనకి డిజిటల్ ప్రింటే ఇచ్చారు. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది. మనకి ఎండ్లో కూడా మనకి చక్కగా లేస్ అనేది ఇచ్చారు. ఇలా లేస్ ఉండడం వల్ల మనం శారీ వేర్ చేసుకున్నప్పుడు ఆ లుక్కే డిఫరెంట్గా ఉంటుంది. శారీ అంతా కూడా ఓవరాల్గా ఇలా వచ్చింది. ఇంకా అంటే క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ రావడం వల్ల ఆ కలర్ బార్డర్ ఉంటేనే అసలుకి చాలా హైలైట్ అనిపిస్తుంది శారీ అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసి కొంచెం రన్నింగ్ బ్లౌజ్ లాగే ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ బాగుంది. మామూలుగా కొందరికి ఇందులో ఉన్న బ్లౌజ్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళకి కూడా మనకి బార్డర్లో వచ్చిన కలర్ ప్లెయిన్ కాటన్ సిల్క్ అయినా సరే, మనకి రా సిల్క్ అయినా కూడా తీసుకొని ప్లెయిన్గా బ్లౌజ్ వేర్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలాంటి శారీస్కి అయితే చాలా బాగుంటుంది. చిన్న చిన్న పార్టీస్కి ఈజీగా వేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ 999. మనం ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకుంటే ఇంకా మీకు ప్రైస్ కూడా తక్కువ పడుతుంది. ఇందులో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇందులో కూడా కలర్స్ చూపిస్తాను. చాలా బాగుంది. మనకు శారీ హ్యాండిల్ చేస్తే కూడా ఒక ఏమంటారు వెయిట్తోనే ఉంది, అంటే లైట్ వెయిట్గా ఏం లేదు, వెయిట్తో ఉంది. ఇదైతే మాత్రం గోల్డ్ కలర్లో సూపర్గా ఉంది.
ఇలాంటివి నిజంగానే మనం వేర్ చేసుకున్నప్పుడు డిఫరెంట్ లుక్ అనేది వస్తుంది. చాలా మంది ఇలాంటి sarees వేసుకుంటే ఎలా ఉంటుందో ఏమో అనుకుంటారు, కానీ మంచి లుక్ వస్తుంది ఇలాంటి శారీస్కే. ఏ దానికి అదే సూపర్గా కనిపిస్తుంది కదా. ఓన్లీ 999లోనే ఉంది కాబట్టి ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకుంటే ఇంకా తక్కువ పడుతుంది కాబట్టి లేట్ చేయకుండా మీ సొంతం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంతవరకు daily wear sarees, party wear sarees చూసాం కదా. ఇప్పుడు వచ్చేసి సెమీ పట్టు sarees. ఇవి కూడా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ ఇలా వచ్చింది మనకి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. టోటల్ శారీ లుక్ మొత్తం ఇలా ఉంటుంది. ఈ శారీ చూస్తే చూడండి, బ్లౌజ్ అనేది ఎంత బాగుంది అంటే నాకైతే బాగా నచ్చింది. ఇలాంటి ఈ కలర్లో శారీ కావాలంటే కూడా చాలా రేర్గా దొరుకుతుంది. ఇక్కడ బ్లౌజ్ మాత్రం చాలా అదిరిపోయింది, నాకైతే బాగా నచ్చింది. ఇలా కాంట్రాస్ట్ లో ఉన్న బ్లౌజ్ వేసుకుంటే కూడా శారీ లుక్కే చాలా చేంజ్ అయిపోతుంది. మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఓవరాల్ గా శారీ అంతా కూడా ఇలా వచ్చింది. పీచ్ పింక్ డిఫరెంట్ బ్లూ అనేది వచ్చింది కాబట్టి చాలా సూపర్ గా ఉంటుంది. ఇలాంటి sarees వేసుకున్నప్పుడు ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ వేసుకుంటే మాత్రం అద్దరిపోతుంది. నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. ఇంత బాగున్న శారీ ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ 1050. ఇంకా డిస్కౌంట్లో తీసుకుంటే ఇంకా దక్కుతుంది. సో చాలా బాగుంది కదా, మరి లేట్ చేయకుండా మీ సొంతం చేసుకోండి. నెక్స్ట్ అందులో కూడా నేను ఒక 2 sarees చూపిస్తాను. ఈ కలర్ కూడా చాలా బాగుంది. సేమ్ ప్యాటర్న్ ఒకసారి చూద్దాము. ఇందులో బ్లౌజ్ ఏ కలర్ వచ్చిందో. స్టార్టింగ్ లో మాత్రం కొంచెం ప్లెయిన్ గానే ఉంటుంది కదా ఏ శారీ అయినా కూడా, అలాగే వచ్చింది. అండ్ రన్నింగ్ శారీ మొత్తం అంతా ఇలాగే ఉంటుంది. పళ్ళు కూడా చాలా బాగుంది. సింగిల్ స్టెప్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది లుక్. ఇలా బ్రైట్ గా ఉన్న sarees కి మాత్రం చాలా బాగుంటుంది. ఇలా డల్ గా ఉన్న బార్డర్స్ కూడా చాలా బాగుంటాయి. అంటే మనకి కొట్టినట్లుగా కనిపించకుండా ఇలాంటి sarees వేసుకుంటే చాలా యూనిక్ గా కనిపిస్తారు. ఇంత మంచిగా కనిపించే sarees ఓన్లీ 1050. నైస్. నేను 2-3 కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఏ శారీ చూపించినా కూడా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. నెక్స్ట్ శారీ వచ్చేసి మనం పట్టు sarees. పట్టు sarees కూడా చాలా బాగున్నాయి. అసలు బంగారం వేసుకుంటే కనిపించదు ఇంక ఇలాంటి sarees వేసుకున్నప్పుడు. ఒకసారి చూద్దాము శారీ అంతా కూడా ఎలా వచ్చిందో. ఇదంతా కూడా మనకి పళ్ళు, ఇదంతా మనకి బ్లౌజ్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా బార్డర్ వచ్చింది. కొందరికి బార్డర్ బ్యాక్ సైడ్ వేసుకోవడం ఇష్టం లేకపోతే చాలా తక్కువ వేసుకుంటారు. ఈ బ్యాక్ సైడ్ బార్డర్ తీసి బెల్ట్ స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి మనకి బిగ్ బార్డర్ అనేది ఇచ్చారు. మిడిల్ వచ్చిన క్లాత్ అంతా కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్. టోటల్గా శారీ అంతా కూడా ఇలా వచ్చింది. చాలా బాగుంది. శారీ మొత్తం ఇలాగే వచ్చింది. పళ్ళు ఎలా వచ్చిందో చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు చాలా గ్రాండ్గా ఉంది. చాలా బాగుంది శారీ అయితే. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1999, 2000 రూపీస్. చాలా బాగుంది. ఇందులో కూడా ఇంకొక 2 sarees చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు నేను చూపిస్తున్న sarees అన్నీ కూడా 1999. ఇది ఒక కలర్, బాగున్నాయి కదా. ఈ శారీ వచ్చేసి 1499. కొంచెం ఎక్కువ, దానికంటే కొంచెం బెస్ట్గా ఉంది. అంటే క్వాలిటీ అంటే అది బాగోలేదని కాదు, దానికంటే కొంచెం బెస్ట్గా ఉంది. ఒకసారి చూద్దాం ఓపెన్ చేసి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బాగుంది, క్లాత్ కొంచెం కొంచెం బెటర్గా ఉంది. టోటల్గా శారీ అంతా కూడా ఇలా వచ్చింది. 1499. ఇప్పటి వరకు sarees మాత్రమే చూసాం కదా, ఇప్పుడు హాఫ్ sarees కూడా ఉన్నాయంటే అవి కూడా చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నవి హాఫ్ sarees. చూడండి, హాఫ్ sarees కూడా చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. అంటే మనం ఇంకా సెమీ స్టిచ్ చేసి ఉంది, కౌ ప్రింట్తో వచ్చింది. ఇప్పుడు చాలా చాలా మంది వేర్ చేస్తున్నారు, చాలా ఫ్యాషన్ అయిపోయింది కూడా కౌ ప్రింట్ ఉన్నవి. sarees అయినా, లెహంగాస్ అయినా, క్రాప్ టాప్స్ అయినా అసలు ఏవి చూసినా కౌ ప్రింట్లోనే కనిపిస్తున్నాయి. ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి సెమీ స్టిచ్తో ఉంది. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. టోటల్గా అంతా కౌ ప్రింట్ అనేది వచ్చింది. దీనికి చున్నీ కూడా చక్కగా టెసల్స్ అనేది ఇచ్చారు చూడండి, చాలా బాగుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి ఇంకా. ఇదొక కలర్. నెక్స్ట్ కొంచెం డిఫరెంట్ లుక్ లో ఉంది, చూద్దాము. అంటే ఇందాకటి వరకు మనం చూసినవి కౌ ప్రింట్ లో వచ్చింది కదా, ఇది వచ్చేసి మనకి కౌ ప్రింట్ లో లేకుండా మనకి యాస్టీజ్ గా sarees లో బార్డర్ ఎలాగైతే వచ్చిందో అలాగే ఇచ్చారు చూడండి. పైతని బార్డర్ అనేది ఇచ్చారు, క్రష్ పైన అంతా కూడా మనకి ప్లెయిన్ గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. మనకి ఫుల్ స్లీవ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇది. అండ్ చున్నీ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి చున్నీ. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ 999. సో వ్యూవర్స్, ఇది ఇవాల్టి కలెక్షన్స్ అన్ని కూడా సూపర్గా ఉన్నాయి కదా. ఇప్పుడు మనకి 1 వీక్ 10 డేస్ వరకు ఆఫర్ అనేది ఉంది కాబట్టి ఎవరైనా సరే మీకు నచ్చితే వెంటనే మీ సొంతం చేసుకోండి. మనకి 5% డిస్కౌంట్ ఉన్నా కూడా మనం ఏ శారీ పిక్ చేసినా కూడా ఎంతో కొంత అమౌంట్ అనేది తగ్గుతుంది కాబట్టి ఈ టైంలో పిక్ చేసుకోవడం కరెక్ట్. అండ్ అలాగే ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్స్లో ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ కూడా చాలా బెస్ట్గా ఉంది అండ్ రీజనబుల్ రేట్స్లోనే ఉన్నాయి. ఇక్కడ మీరు ఇక్కడ ఉన్న sarees తీసుకోవాలి అనుకుంటే కూడా మనకి హోమ్లో విజిట్ అయితే అస్సలు లేదు, ఆన్లైన్లో మాత్రమే పర్చేస్ చేయాలి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు తక్కువ ప్రైస్లో సేల్ చేస్తున్నారు అండ్ వీళ్ళు బెస్ట్గా ఆఫర్ కూడా ఇచ్చారు. 5% డిస్కౌంట్ అనేది ఉంది కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయి. వాట్సాప్ గ్రూప్ లింక్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను కాబట్టి మీరు లింక్లో జాయిన్ అవుతే అప్డేట్ వచ్చే కలెక్షన్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో వ్యూవర్స్, మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా పైన నెంబర్కి వాట్సాప్ చేసి మీ సొంతం చేసుకోవచ్చు. సో వ్యూవర్స్, వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.